మేము ఒకటే అభ్యర్థించేది, పదమూడు వందల ఐదు మంది సభ్యులకు కూడా వ్యక్తి కోసం వస్తున్నది ఎవరు, వ్యవస్థ కోసం వస్తున్నది అని ఆలోచించి ఓటు వేసినట్టయితే మీ అందరం కూడా వ్యక్తులుగా వ్యవస్థను కాపాడుకోవడానికి వచ్చిన వాళ్ళం. కానీ ఒక వ్యక్తి కోసం వ్యవస్థని నడిపించడానికి కొంతమంది వస్తున్నారు. అవన్నీ గమనంలో పెట్టుకొని మా యొక్క ప్యానల్ ని, మమ్మ అభ్యర్థుల్ని అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. ముందుగా ఇవాళ ఈ బైక్ ర్యాలీ చూసినట్టయితే ఇది విజయోత్సవమా లేకపోతే మాకు మద్దతు మాకే అర్థం కాలేదు. అందరూ కూడా విజయోత్సవ ర్యాలీ అంత ఉత్సాహంగా పాల్గొని భారీ ఎత్తున సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది బైకులతో యువకులంతా ఉత్సాహంతో వ్యాపారస్తులందరూ కూడా మాకు మద్దతు తెలపడం మా యొక్క విజయానికి దిక్సూచిగా తెలియజేస్తున్నాం. అలాగే మా యొక్క ప్యానెల్ సభ్యులందరూ కూడా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు. దీన్ని అర్థంలో చేసుకొని దయచేసి పదహారో తారీఖు జరిగే ఎలక్షన్ లో ఇవాళ ఏ రకంగా అయితే ఉత్సాహంగా మాకు మా ప్యానెల్ కి మద్దతుగా ఇంతమంది వచ్చారో అదే రకంగా మమ్మల్ని అందరినీ కూడా మెజార్టీతో గెలిపించి మా యొక్క మూడు వందల అరవై ఐదు రోజుల మూడు సంవత్సరాల కాలాన్ని మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులుగా గుర్తించి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.